అమ్మా లక్ష్మి,
ఏం తాతయ్య?
మీ నాన్నమ్మ ఇంకా రాలేదుగా, నువ్వు ఎలా వెళ్తావమ్మా?
అదే తాతయ్య చూస్తున్నాను. కనీసం రైలు ఛార్జీలైనా తెస్తే సరిపోతుంది.
రంగయ్య, రంగయ్య,
రా బాబు, నేనంతా రాలేదే.
నిన్నంతా నాటకం రిహార్సల్స్ ఉందని రాలేకపోయాను. ఏం లక్ష్మి, ఎక్కడికి ప్రయాణం? ట్రైనింగ్కా?
అవునన్నయ్య, భగవంతుడు చల్లగా చూస్తే మరొక ఐదు నెలలకి నర్స్ ట్రైనింగ్ పూర్తయిపోతుంది. తర్వాత నువ్వున్నావు, భగవంతుడున్నాడు.
ఇదంతా నీ చలవే బాబు. అందరూ వద్దంటున్నా కూడా వినిపించుకోకుండా తెగించి దానికి నర్సు చదువు చెప్పించావు. తండ్రి బ్రతికుండు కూడా చేయలేని పని నువ్వు చేసావు నాయన. నిజంగా దానికి అన్నున్నా కూడా ఇంత బాగా చూసేవాడు కాదేమో.
అదేమిటి రంగయ్య, లక్ష్మిని నర్సు ట్రైనింగ్ ఎందుకు పంపించాను అనుకున్నావు? దాని వెనకాల ఎంత కథ ఉందనుకుంటున్నావు? నేను డాక్టర్ అయ్యేసరికి లక్ష్మి స్టాఫ్ నర్స్ కావాలి, నేను హాస్పిటల్ పెట్టాలి. అప్పుడు మేమిద్దరం కలిసి ముందు నీ కళ్ళు బాగు చేయాలి.
నా కళ్ళు తెప్పిస్తావా? నా కళ్ళు తెప్పిస్తావా? వద్దు బాబు, వద్దు. కళ్ళుంటే చాలా పాపాలు చూడాలి. కళ్ళు మూసుకుని ఇలాంటి కమ్మని మాటలు వింటుంటే కాలం గడిచిపోతుంది. అది చాలు బాబు.
తాతయ్య, నానమ్మ వచ్చేసింది. ఏమ్మా, నే బయలుదేరినా?
వద్దమ్మా, రెండు రోజులు పోయాక వెళుదూగా.
ఏ?
మా ఇంట్లో జీతం వాయిదా వేసింటారు, అందుకని నీ ప్రయాణం కూడా వాయిదా పడింది, అవునా? సీతమ్మ, ఇన్నేళ్లుగా నీ చేతనం తింటున్నాను, ఆ మాత్రం గ్రహించలేనుకుంటున్నావా? లక్ష్మి, ఇదిగో ఈ వంద తీసుకో.
బాబు, మంచికి కూడా ఒక హద్దంటూ ఉండాలి. అది దాటితే మంచి అనిపించుకోదు నాయన.
రంగయ్య,
ఇప్పటికే నువ్వు చేసిన సహాయాలకి ఏం చేయాలో తోచక బాధపడుతున్నావు. ఇంకా ఎందుకు బాబు మా మీద పిచ్చి అభిమానం చూపించి మమ్మల్ని మరింత పిచ్చి వాళ్ళని చేస్తావు?
రంగయ్య, దాని అర్థం నేను పరాయి వాడినేగా. మీరంతా నా వాళ్ళు అనుకున్నాను, నేను చేస్తున్నది మంచి పని అనుకున్నాను. కానీ దాని మూలంగా ఒక మంచి మనసును గాయపరుస్తున్నాను అనుకోలేదు. నన్ను క్షమించు రంగయ్య. వస్తా.
బాబు, నువ్వెవరో నాకు తెలుసు, నీ మనసు ఎలాంటిదో నాకు తెలుసు. నువ్వు చేస్తున్న సహాయం నీ చెల్లెలికి.